బెంగళూరు తొక్కిసలాట ఘటనపై దర్యాప్తును వేగవంతం చేశారు పోలీసులు. RCB Marketing Head Nikhil సోనాలేను బెంగళూరు ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు. ముంబై విమానంలో వెళ్లేందుకు ప్రయత్నిస్తుండగా ఆయన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక డిఎన్ఏ ఎంటర్టైన్మెంట్స్ సిబ్బంది కిరణ్, అలాగే సుమన్, సునీల్ మథ్యులు కూడాను అరెస్ట్ అయ్యారు. కబ్బన్ పార్క్ పిఎస్ లో వీరిపై నమోదైన ఎఫ్ఐఆర్ నమోదైంది. మరోవైపు కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ శంకర్, కోశాధికారి జయరాం పరారీలో ఉన్నారు. ఇక బెంగళూరు తొక్కిసలాట ఘటనపై కర్ణాటక సర్కార్ సీరియస్ గా తీసుకుంది. పలువురు అధికారులపై సస్పెన్షన్ వేటు వేసింది. బెంగళూరు పోలీస్ కమిషనర్ తో సహా ఐదుగురు పోలీస్ అధికారులను ప్రభుత్వం వేటు వేసింది. తొక్కిసలాట ఘటనపై సిఐడి జ్యుడిషియల్ విచారణకు ఆదేశించింది. హైకోర్టు జడ్జి నేతృత్వంలో జ్యుడిషియల్ విచారణకు ఆదేశించిన కర్ణాటక సర్కార్ ముప్పై రోజుల్లో నివేదిక ఇవ్వాలని కోరింది. తొక్కిసలాట ఘటనలో బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం సిద్ధరామయ్య ప్రకటించారు. ఇక బెంగళూరు ఘటనలో నలుగురిని అధికారులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. డిఎన్ఏ ఎంటర్టైన్మెంట్ సంస్థకు సంబంధించినటువంటి ఇద్దరును, అలాగే ఆర్సీబీకి సంబంధించినటువంటి ఇద్దరును కూడా అదుపులోకి తీసుకున్నారు. పరారులో కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ శంకర్, అలాగే కోశాధికారి జయరాం వీరిద్దరు కూడా పరారులో ఉన్నట్లుగా తెలుస్తుంది. బెంగళూరు తొక్కిసలాట ఘటనపై దర్యాప్తును వేగవంతం చేసింది. ముప్పై రోజుల్లో కూడా నివేదికనివ్వాలంటూ కూడా సీఎం దీనిపైన వ్యాఖ్యలు చేశారు. RCB Marketing Head Nikhil అయితే ప్రస్తుతానికి ఆయన అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. మరొక ఇద్దరు పరారులో ఉన్నారు. బెంగళూరు ఎయిర్పోర్ట్ లో నిఖిల్ సోనాలను కూడా అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈయన అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురు డిఎన్ఏ ఎంటర్టైన్మెంట్ సంస్థకు సంబంధించినటువంటి సిబ్బందిని కూడా అరెస్ట్ చేశారు. ముంబై విమానంలో వెళ్లేందుకు ప్రయత్నిస్తుండగా నిఖిల్ అయితే అరెస్ట్ చేయడం జరిగింది.